సులూరుపేట నియోజకవర్గ శాసనసభ్యురాల గురించి కొన్ని కొన్ని మాటలు చెప్పదలుచుకున్నాను. మా శాసనసభ్యురాలు డాక్టర్ నెలవల విజయశ్రీ ఎక్కడైనా సరే నియోజకవర్గంలో కరప్షన్ చేసినట్టు నిరూపించగలిగిన వ్యక్తి ఎవరైనా ఉన్నారా? లేరు. ఆమె మహిళా శాసనసభ్యురాలు కొత్తగా డాక్టర్ వృత్తి నుంచి వచ్చి వాళ్ళ తండ్రి ఎంపీగా, ఎమ్మెల్యేగా, బోర్డు మెంబర్గా, టిటిడి బోర్డు మెంబర్గా పనిచేసిన అనుభవంతో కొన్ని సలహాలు తీసుకుంటుంది. సలహాలు తీసుకోవడంలో తప్పే ఉన్నది. ఆయన ఓటమి లేని మహామనిషి, ఆయన అనుభవం అవసరం. ఇట్లు పార్టీలో సీనియర్ల అనుభవం రెండు కలుపుకొని ఆమె ఎంతో ముందడుగులో, ఎంతో దూరదృష్టితో, ఆలోచనతో మన నియోజకవర్గాన్ని డెవలప్ చేసేదానికి ఎన్నో విధాల ప్రయత్నిస్తుంది. ఆమె కొత్త కాబట్టి ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం, ఎక్స్ ఎంపీ అయిన నెలవల సుబ్రహ్మణ్యం గారికి తెలుగుదేశంలో ఎవరు పని చేసినారు, ఎవరు పార్టీకి ఎన్ని పోటు పొడిచినారు అనేది పూర్తిగా తెలిసిన వ్యక్తి ఆయన. అప్పుడు శాసనసభ్యురాలకు తెలీదు. ఆమె మాజీ ఎంపీ నెలవల సుబ్రహ్మణ్యం గారుతో సంప్రదిస్తూ, పార్టీ సీనియర్ నాయకులు, పార్టీ కష్టపడ్డ వాళ్ళతో సంప్రదిస్తూ, ముందడుగు వేస్తూ, ప్రజలకి అనునిత్యం అందుబాటులో ఉంటూ, నియోజకవర్గాన్ని కొన్ని కోట్ల రూపాయలు తెచ్చి అభివృద్ధి పథకంలో నడిపిస్తున్న మా డాక్టర్ నెలవల విజయశ్రీ గారు, mla గారు, ఈ రోజు వరకు చుట్టుపక్కల ఎంతమంది శాసనసభ్యులు ఉన్నారో మా శాసనసభ్యురాలు ఒక్క రూపాయి తీసుకున్నట్టుగా ఎవరున్నా నిరూపించగలుగుతారా? దమ్ముంటే ముందుకు రమ్మనండి. మాలోనే పాతోళ్ళు మా తెలుగుదేశం పార్టీలో కొందరు పని కట్టుకొని హైకమాండ్కి తప్పుడు సంకేతాలు ఇస్తూ పార్టీని భ్రష్టు పట్టేదానికి కొందరు ప్రయత్నిస్తున్నారు. కానీ అది ఎంతవరకు నెరవేరదు. ఆమె చాలా తెలివైన వ్యక్తి, ఒక డాక్టర్గా పనిచేసిన వ్యక్తి. ఆమె అన్ని విధాల అందుబాటులో ప్రజలకు ఉంటూ, ప్రజల అన్ని విషయాలను అర్థం చేసుకుంటూ ఈరోజు CM relief fund నుంచి ఒకేసారి 64 మందికి నిధులు తెచ్చి మంజూరు చేసి నిధులు తెచ్చి ఇచ్చిందంటే ఏ శాసనసభ్యుడు ఈ రోజుకి చేయలేదు. కొన్ని కోట్ల రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్ని తీసుకొచ్చి పంచడం అయితేమి, ప్రజలకు అందుబాటులో ఉండి అన్ని విధాల ప్రజల్ని ఆదుకోవడంలో అయితేమి ఆమె చాలా ప్రాముఖ్యత కలిగిన వ్యక్తి. కాకపోతే మా పేపరే ఏపీఎన్ అనేది మాదే. మా పేపర్లోనే ఒక రోజుకి డాక్టర్ నెలవల విజయశ్రీ గారు మొట్టమొదటి స్థానంలో పార్టీలో కష్టపడి పనిచేస్తున్నారని తెప్పించే వరకు మేము కార్యకర్తలుగా నిద్రపోము, శ్రమిస్తాము, మంచి పేరు తెచ్చి ఆమెకి ఆమె గౌరవం నిలబెడతామని ప్రజాముఖంగా నేను తెలియజేయడం. నాకు తెలిసి జిల్లాలో నెలవల కుటుంబం ఓటమి లేకుండా అన్ని పదవులని జయముతో విజయముతో నెరవేరుస్తూ వస్తున్నారంటే అమృత్సర్లో ఆయన మాజీ ఎంపీ భార్య సర్పంచ్గా, ఎంపీటీసీగా ఆమె గెలవడము, ఎమ్మెల్యేగా, ఎంపీగా నెలవల సుబ్రహ్మణ్యం గారు గెలవడం, కూతురు ఎమ్మెల్యేగా గెలవడం, ఓటమనేదే లేని నెలవల కుటుంబానికి ప్రజలకందరికీ తెలుసు. వాళ్ళు పోటీ చేస్తే ఓటమి అనేది లేదు, ఎప్పటికి ఓటమి ఉండదు. ఆమె 20 సంవత్సరాలైన శాసనసభ్యురాలుగా ఉంటుంది. కుట్ర పన్నే వాళ్ళకు మట్టుకో ఇకనైనా మానుకొని ఆమెతో కలిసిమెలిసి పార్టీలో చురుగ్గా పనిచేసి చంద్రబాబు ఆశయాలను నెరవేరిస్తే అందరికీ నియోజకవర్గంలో మంచి పేరు తెచ్చి మన ఎమ్మెల్యేని పై స్థాయిలో మనం ఉంచగలిగితే మనకందరికీ మంచి పేరు వస్తుందని నేను మనవి చేస్తూ. సభ.